బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
విశాఖ, అనకాపల్లి జిల్లాల వ్యాప్తంగా గుర్తింపు లేని ప్రైవేట్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ జూనియర్ కళాశాల జాయింట్ మేనేజ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కె జనార్దన్ రావు తెలిపారు. ఫోరెస్ కళాశాలలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల ఎటువంటి ప్రభుత్వ గుర్తింపు లేకుండా కాలేజీలు నిర్వహిస్తున్నట్లు వచ్చిన సమాచారం మేరకు అసోసియేషన్ పరంగా విచారణ చేయగా నిజమేనని తేలిందన్నారు. ఇలాంటి కళాశాలలో తమ పిల్లలను చేర్పించి అత్యధిక డబ్బులు పెట్టుబడులు పెట్టి చదివించి తమ పిల్లల భవిష్యత్తును రోడ్డుపాలు చేయవద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. పిల్లలను కళాశాలలో చేర్పించే ముందు అన్ని విధాలా ఆ కళాశాలకు గుర్తింపు కలిగి ఉన్నదా లేదా అని విచారించి చేర్పించాలన్నారు. ఈ సమావేశంలో K Nageswararao, A Seshagiri Rao, Bisetti Muraliprasad, R Krishnamohan, T Manikyalarao తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తరపున, జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తరపున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు సబ్బవరంలో శ్రీ విజన్ అకాడమీ పేరు మీద జూనియర్ కాలేజ్ అడ్మిషన్ అన్నీ కూడా చేసి junior college without any government permission తోటి అనాథరైజ్డ్గా రన్ చేస్తున్నారండి. దీనివల్ల ఫర్దర్గా స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి బెనిఫిట్స్ కూడా స్టూడెంట్కి వెళ్ళదు. అలాగే వీళ్ళందరూ కూడా ఏదైతే అనాథరైజ్డ్ ఉండడం వల్ల ఈ పిల్లలందరినీ కూడా ఏదో ఒక ఆథరైజ్డ్ కాలేజ్ ద్వారా ఫార్వర్డ్ చేయడానికి ఆ మేనేజ్మెంట్ ప్రయత్నిస్తుంది. ఏ కాలేజ్ ద్వారా ఫార్వర్డింగ్ చేసినా ఆ స్టూడెంట్స్ తాలూకా ఫ్యూచర్ పాడైపోతుంది. అలాగే ఫార్వర్డ్ చేసినటువంటి కాలేజ్ మీద కూడా క్రిమినల్ కేసు తీసుకోవచ్చు యాజ్ పర్ నామ్స్ ప్రకారం. అయితే ఈరోజు మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, మీ పిల్లల్ని జూనియర్ కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు ఆ కాలేజీకి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పర్మిషన్ ఉందా లేదో దయచేసి చూడండి. ఈరోజు ఆ విధంగా పర్మిషన్ లేనటువంటి కాలేజీల్లో జాయిన్ చేసి మీ పిల్లల తాలూకా భవిష్యత్తును మీరే నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే with in span of few డేస్లోనే దానికి ఎటువంటి అనుమతులు లేకపోవడం వల్ల సో అధికారులు వచ్చి దాన్ని క్లోజ్ చేస్తే పిల్లల తాలూకా ఫ్యూచర్ ఏంటనేది సంబంధిత మీ పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా ఆ కాలేజీ యొక్క పొజిషన్ అంటే ఎటువంటి అనుమతులు లేకుండా జాయిన్ అవ్వడం వల్ల పిల్లల తాలూకా ఫ్యూచర్ ఏమవుతుందనేది ఆలోచించి డెసిషన్ తీసుకోండి.
ఒక ఇంటర్మీడియట్ కాలేజీ రన్ చేసుకోవాలి అనుకుంటే ప్రభుత్వం కాలేజీ రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాటికి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకోవడానికి 8,000 ఎస్ఎఫ్టీ ఉన్న బిల్డింగ్ ఉండాలి. అలాగే ఫైర్ సేఫ్టీ సర్టిఫికెటు, అలాగే లోకల్ పంచాయతీ నుంచి, పంచాయతీ అయితే పంచాయతీ నుంచి, జీవీఎంసీ నుంచి అయితే జీవీఎంసీ నుంచి కాలేజీ రన్ చేసుకోవడానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. అలాగే బిల్డింగ్కి సంబంధించి శానిటరీ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. అలాగే ట్రాఫిక్ ఎన్ఓసి ఉండాలి. ఇలా సుమారు 12 సర్టిఫికెట్స్ అప్లై చేసుకొని వాటిని ప్రొడ్యూస్ చేస్తూ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి అప్లై చేసుకొని వారి నుంచి పర్మిషన్ తెచ్చుకున్న తర్వాత మాత్రమే కాలేజీని రన్ చేసుకోవాలి. సబ్బవరం మండల ప్రజలకి, చుట్టుపక్కల మండలంలో ఉన్న ప్రజలకు మేము తెలియజేసేది ఏమనగా, మీరు మీ పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు ఆ కాలేజీకి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంబంధిత శాఖల నుంచి తగిన పర్మిషన్ ఉందా లేదా అన్నది చెక్ చేసుకొని అది ఉన్న కాలేజీలను మాత్రమే మీ పిల్లల్ని జాయిన్ చేసుకొని వారికి మంచి భవిష్యత్తును అందించండి.
కరెక్ట్.